భారత సరిహద్దుల్లో బంగ్లాదేశ్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ భారత్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ వద్ద బంగ్లాదేశ్ డ్రోన్ ను మోహరించడంతో భారత్ అప్రమత్తమైంది. సరిహద్దుల్లో డ్రోన్ ను మోహరింప చేయడం ద్వారా భారత్ ను బంగ్లాదేశ్ రెచ్చగొడుతుందా? బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకులు ఎవరి అండదండ చూసుకొని భారత్ ను ఢీకొట్టేందుకు సిద్ధమవుతున్నారు?
భారత సరిహద్దుల్లో బంగ్లాదేశ్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఇటీవలి కాలంలో బంగ్లాదేశ్ కవ్వింపు చర్యలు ఏమాత్రం ఆగడం లేదు. తాజాగా పశ్చిమ బెంగాల్ వద్ద తుర్కియో నుంచి కొనుగోలు చేసిన బైరక్తర్ టీబీ టూ డ్రోన్ను మోహరించింది బంగ్లాదేశ్. దీనిపై ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం అందడంతో అప్రమత్తమైన భారత్ ఒక్కసారిగా నిఘాను పెంచింది. బైరక్తర్ల మోహరింపుపై వచ్చిన నివేదికలను సైన్యం కూడా పరిశీలించినట్లు తెలుస్తోంది. ఈ డ్రోన్లను బంగ్లాదేశ్ అరవై ఏడవ ఆర్మీ యూనిట్ ఇంటెలిజెన్స్ నిఘా గస్తీ కోసం వినియోగిస్తోంది. ఏడాది మొదట్లోనే బంగ్లాదేశ్ ప్రభుత్వం తుర్కియో నుంచి బైరక్తర్ డ్రోన్లను కొనుగోలు చేసింది. ఇవి తేలికపాటి దాడులు కూడా చేయగలవు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో ఉగ్రవాదుల కలయికలు గణనీయంగా పెరిగాయి. దాదాపు ఏడు వందల మంది ఉగ్రవాదులు, ఖైదీలు ఇప్పటికే జైళ్ల నుంచి తప్పించుకుని బంగ్లాదేశ్లో తిరుగుతున్నారు. తాజాగా సరిహద్దుల వద్ద తీవ్రవాదులు, స్మగ్లింగ్ ముఠాలు బలపడుతున్నట్లు ఇంటెలిజెన్స్ నివేదికలు వస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే బంగ్లాదేశ్ ఉద్దేశపూర్వకంగానే భారత్ను రెచ్చగొడుతున్నట్లు తెలుస్తోంది. సరిహద్దుల్లో అలజడి పెంచేలా వ్యవహరించడమే అందుకు కారణం. ఒక్క మాటలో చెప్పాలంటే భారత్తో చివరకు యుద్ధానికి కూడా సిద్ధమే అన్నట్లు బంగ్లాదేశ్లోని తాత్కాలిక పాలకులు బెదిరింపులకు దిగుతున్నారు. ఇటీవల చిన్మయి కృష్ణదాస్ అరెస్టుతో భారత్ బంగ్లాదేశ్ల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. కోల్కతా, త్రిపురల నుంచి ఇద్దరు సీనియర్ దౌత్యవేత్తలు తక్షణమే తిరిగి రావాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. చిన్మయి కృష్ణదాస్ను అరెస్టు చేయడానికి నిరసనగా పశ్చిమ బెంగాల్, త్రిపుర రాష్ట్రాల్లో బంగ్లాదేశ్ దౌత్య కార్యాలయాల వద్ద ఆందోళనలు జరిగాయి. అందుకే దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్లో ప్రస్తుతం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం లేదు. ప్రభుత్వాధినేతను దేశం నుంచి తరిమేశారు. ఆ దేశాధినేత భారత్లో తలదాచుకున్నారనే కోపమో లేకపోతే చైనా, పాకిస్తాన్లతో కలిసి భారత్పై ఏమైనా కుట్ర చేస్తున్నారేమో కానీ సరిహద్దుల్లో భారత్ను రెచ్చగొట్టేలా సైనిక కదలికలు, నిఘా కదలికలు పెంచుతోంది బంగ్లాదేశ్. ఈ పరిస్థితిలో భారత్ను కూడా యుద్ధానికి సన్నద్ధమయ్యేలా చేస్తోంది.
బంగ్లాదేశ్ కష్టాల్లో ఉన్న ప్రతిసారి భారత్ తన వంతు సహాయం చేస్తూ వచ్చింది. అయితే బంగ్లాదేశ్ పాలకులు మాత్రం భారత్తో అంత సవ్యంగా వ్యవహరించడం లేదు. మన దేశంతో బంగ్లాదేశ్ కయ్యానికి కాలు దువ్వుతుందనడం అంటే అది కేవలం బంగ్లాదేశ్ ఒక్కటి మాత్రం చేసే సాహసం కాదని భావించవచ్చు. ఎందుకంటే భారత్తో పోలిస్తే బంగ్లాదేశ్ వద్ద ఉన్న ఆయుధాలు, సైన్యం చాలా చాలా తక్కువ. అలాంటి దేశం ఒంటరిగా భారత్తో తలపడే సాహసం చేయకపోవచ్చు. కానీ బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకులు పాక్, చైనా అండ చూసుకుని ఈ తరహా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయో అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకులే భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం భారత్ బంగ్లాదేశ్ల వద్ద ఉన్న ఆయుధ సంపత్తిలో చాలా వ్యత్యాసం ఉంది. భారత్ వద్ద ఆరు వందల ఆరు ఫైటర్ జెట్స్ ఉన్నాయి. అందులో టార్గెట్ను వెంటనే ఛేదించే ఫైటర్ జెట్స్ కూడా ఉన్నాయి. బంగ్లాదేశ్ వద్ద ఉన్న ఫైటర్ జెట్స్ కేవలం నలభై నాలుగు మాత్రమే. భారత్ ప్రపంచంలోని నాలుగో అతిపెద్ద సైనిక సంపత్తి ఉన్న దేశం. కానీ బంగ్లాదేశ్ ముప్పై ఏడవ స్థానంలో ఉంది. భారత వాయుసేన ఎంత బలంగా ఉందంటే ఒక్కసారి నేరుగా దాడి చేస్తే బంగ్లాదేశ్ వాయుసేన మొత్తాన్ని నాశనం చేసేసి వస్తాయి. రాఫెల్, తేజస్, సుఖోయ్ వంటి వాటి దాడిని బంగ్లాదేశ్ తట్టుకోలేదు. భారత్కు మొత్తంగా రెండు వేల రెండు వందల తొంభై ఆరు ఎయిర్ క్రాఫ్ట్లున్నాయి. బంగ్లాదేశ్ వద్ద కేవలం రెండు వందల పదహారు ఎయిర్ క్రాఫ్ట్లు మాత్రమే ఉన్నాయి. కేవలం ఎయిర్ క్రాఫ్ట్ విషయంలోనే కాదు, భారత్తో ఏ విషయంలోనూ పోటీ పడలేని స్థితిలో బంగ్లాదేశ్ ఉంది. సైనికులు కూడా భారత్కు ఉన్న దాంట్లో పది శాతం కూడా ఉంటారు. మరో విషయం ఏంటంటే భారత్ వద్ద అణుబాంబులు కూడా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ విషయంలోనూ భారత్తో బంగ్లాదేశ్ సమ ఉజ్జి కాదు. అయినప్పటికీ సరిహద్దుల్లో భారత్తో కవ్వింపు చర్యలకు పాల్పడే ధైర్యం ఆ దేశానికి ఎలా వచ్చిందనేది తెలియడం లేదు. భారత్ బంగ్లాదేశ్ల మధ్య ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులకు కారణాలు చాలానే ఉన్నాయి. బంగ్లాదేశ్లోని హిందువులు, మైనారిటీలపై దాడులకు పాల్పడ్డాన్ని భారత్ తీవ్రంగా తప్పుబడుతోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ సరిహద్దుల వద్ద డ్రోన్లను మోహరించడం ద్వారా ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది.
బంగ్లాదేశ్లో హిందువులు, మైనార్టీలపై జరిగే దాడులను భారత్ ఖండిస్తుంది. ఇటీవల చిన్మయి కృష్ణదాస్ అరెస్టుతో భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ పరిస్థితిలో బంగ్లాదేశ్ ఉద్దేశపూర్వకంగా భారత్ సరిహద్దులో డ్రోన్ ను మోహరింప చేయడంతో మన దేశ సైన్యం కూడా అప్రమత్తమైంది.